తెలుగు రాష్ట్రాల్లో రైళ్లు పొగరాని రైళ్లుగా మారాయి. డీజిల్ రైళ్లకు స్వస్తి చెబుతూ కేవలం విద్యుత్ ఇంజన్లతో రైళ్లు నడిపే కేంద్ర ప్రభుత్వ లక్ష్యాన్ని దక్షిణ మధ్య రైల్వే విజయవంతంగా సాధించింది. 2025 మార్చి నాటికి 100% రైలు మార్గాల విద్యుదీకరణ లక్ష్యాన్ని పూర్తి చేసిన ఈ జోన్ దేశవ్యాప్తంగా 97% సాధనతో పోలిస్తే అగ్రస్థానంలో నిలిచింది. వాల్తేర్ డివిజన్ పరిధిలో ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల్లోనూ విద్యుదీకరణ పూర్తయింది. తెలంగాణలోని అన్ని లైన్లు విద్యుత్ రైళ్లకు సిద్ధమయ్యాయి. మరిన్ని వివరాలు. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో 6,609 కిలోమీటర్ల రైలు మార్గాలున్నాయి. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో పూర్తి స్థాయిలో విస్తరించి ఉండగా మహారాష్ట్రలో నాందేడ్ డివిజన్ మాత్రమే ఉంది. కాగా పాక్షికంగా కర్ణాటక, తమిళనాడు, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో South Central Railway పరిధి ఉంది. గత ఆర్థిక సంవత్సరంలో అక్కన్నపేట, మెదక్ మధ్య 17 కిలోమీటర్ల మేర అసంపూర్తి పనులను వేగంగా పూర్తి చేసి ఈ ఏడాది ప్రారంభంలో జోన్ పూర్తి విద్యుదీకరణను సాధించింది. ప్రస్తుతం 1280 విద్యుత్ లోకోమోటివ్లు నడుస్తున్నాయి. వీటిలో 291 ప్రయాణికుల రైళ్లకు, మిగిలినవి సరుకు రవాణాకు వినియోగిస్తున్నారు. డీజిల్ ఇంజన్లతో కిలోమీటరుకు 400 రూపాయలు ఖర్చు అవుతుండగా విద్యుత్ ఇంజన్తో కేవలం 130 రూపాయలే ఖర్చు అవుతుంది. సరుకు రైళ్లలో మూడింతలు, ప్రయాణికుల రైళ్లలో నాలుగింతలు తక్కువ ఖర్చుతో రైల్వే శాఖ భారీ ఆదా సాధిస్తోంది. 2018-19లో డీజిల్ ఖర్చు 18,587 కోట్ల రూపాయలు కాగా విద్యుదీకరణతో ఏటా 1000 కోట్ల రూపాయలకు పైగా ఆదా అవుతుంది. గత దశాబ్దంలో 640 కోట్ల లీటర్ల డీజిల్, 400 కోట్ల కిలోల కార్బన్ ఉద్గారాలను నివారించారు. ఇది పర్యావరణ పరిరక్షణలో కీలక ముందడుగు. 100% విద్యుదీకరణ సాధించినప్పటికీ దక్షిణ మధ్య రైల్వేలో 395 డీజిల్ ఇంజన్లు నిర్వహిస్తున్నారు. వీటిలో 245 సరుకు రవాణాకు, మిగిలినవి అత్యవసర సేవలకు వినియోగిస్తున్నారు. వాల్తేర్ డివిజన్లో 387 ఇంజన్లలో 162 డీజిల్ ఇంజన్లు. వరదలు, రైళ్లు ఢీకొనడం వంటి విపత్తుల్లో విద్యుత్ సరఫరా ఆగిపోతే ఈ డీజిల్ ఇంజన్లు రైళ్లను నడిపేందుకు సిద్ధంగా ఉంచుతారు. తెలంగాణలో మనోహరాబాద్, కొత్తపల్లి మధ్య కొత్త రైలు మార్గం నిర్మాణం జరుగుతోంది. సిద్దిపేట వరకు ట్రాక్ పూర్తయి రైళ్లు నడుస్తున్నాయి. సిరిసిల్ల ద్వారా కొత్తపల్లి వరకు 2026 నాటికి పూర్తవుతుంది. ఈ మార్గాన్ని నిర్మాణ సమయంలోనే విద్యుదీకరిస్తున్నారు. జూన్ 2026 నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ప్రాజెక్ట్ అసంపూర్తిగా ఉన్నందున దీనిని విద్యుదీకరణ లెక్కల్లో చేర్చలేదు. అయినా దక్షిణ మధ్య రైల్వే 100% విద్యుదీకరణ రికార్డును సాధించింది. విద్యుదీకరణతో రైల్వే శాఖ ఆర్థిక ఆదా సాధిస్తూ ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించడంతో పాటు పర్యావరణ పరిరక్షణలో భాగస్వామ్యం అవుతుంది. దక్షిణ మధ్య రైల్వే ఈ విజయంతో దేశంలోనే ఆదర్శంగా నిలిచింది. Bureau report, Doordarshan news.